ఈటల ఎన్నిక తెలంగాణలో తెచ్చిన మార్పేంటి? హుజురాబాద్ ఉప ఎన్నిక తెలంగాణలో తెచ్చిన మార్పు ఏంటి? తెలంగాణ ప్రజలకు జరిగిన మేలేంటి? దళితులకు జరిగిన మేలేంటి? 90% పైగా జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాల ఆకాంక్షలకు జరిగిన నష్టం ఏంటి? మరో 50 రోజుల్లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రజల్లో రేకెత్తుతున్న ప్రశ్నలివి. తెలంగాణ కోసం, ప్రజల ఆకాంక్షల కోసం నాడు ఉద్యమ సమయంలో కేసీఆర్తో కలిసి వేసిన అడుగులు బీజేపీ ముఖ్యనేత, తెలంగాణ నిర్వహణ కమిటీ చైర్మన్ పాలిట శాపాలయ్యాయి. తెలంగాణలో బడుగు బలహీన వర్గాల నాయకత్వం అవసరమని నినదించిన నేతలను కేబినెట్ నుంచి బర్తరఫ్ చేసి కేసీఆర్ చలికాచుకున్నారు. సామాజిక తెలంగాణ ఆకాంక్షలు నెరవేరకపోవడంతో ప్రజలు ఎప్పటికైనా బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి సీఎం పీఠంపై కూర్చోవాలని కోరుకుంటారన్న దుర్బుద్ధితో కేసీఆర్ నాడు ఈటల రాజేందర్పై వేటు వేశారు. కానీ బడుగుల కోసమే బతికిన ఈటల కేసీఆర్ రాజకీయంగా గుగ్లీ వేస్తే హుజురాబాద్ ఎన్నికలో ఆత్మగౌరవ బావుటా ఎగరేసి సిక్సర్ కొట్టారు. అప్పటి వరకు కేసీఆర్ ఆడిందాట పాడింది పాటగా ఉన్న పరిస్థితులను ఒక్కసారిగా ఈటల చిత్తు చేశారు. తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగానైతే పనిచేశారో, దొర దెబ్బతీసిన ఆత్మ గౌరవం కోసం హుజురాబాద్ పల్లెల్లో గళం విప్పి ప్రజల మన్నలను పొందారు. హుజురాబాద్ ఉప ఎన్నికలో ఈటలను ఓడించేందుకు కేసీఆర్ చెయ్యని ప్రయత్నం లేదు. కేబినెట్ మొత్తం అక్కడే మకాం వేసింది. పార్టీ నేతలందరూ ఇళ్ళిళ్ళు తిరిగి ఈటలకు ఓటేయకుండా ప్రజలతో ఒట్టేయించుకున్నారు. అయితే ఆత్మగౌరవ నినాదం ముందు కేసీఆర్ ఆటలు సాగలేదు. హుజురాబాద్ దళితులను గులాబీ పార్టీ వైపు తిప్పుకుంటే ఎన్నికల్లో ఈటలను ఓడించొచ్చన్న పథకం వేసిన కేసీఆర్ను నియోజకవర్గంలోని దళితులు చిత్తు చేశారు. అభివృద్ధి, సంక్షేమం హక్కు అని, పథకాలు మీరిచ్చేదేంటని నినదించారు. ఎన్నికల్లో ఈటలను ఓడించేందుకు తమకు పథకాల ఎరవేశారని గ్రహించారు. కేసీఆర్ నిజ స్వరూపాన్ని హుజురాబాద్ ప్రజలు బట్టబయలు చేశారు. నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకుల ఆగడాలకు చరమగీతం పాడారు. ఎన్నికల్లో ఈటలను ఆశీర్వదించారు. అంతేకాదు, భారీ మెజార్టీతో అఖండ విజయాన్ని కట్టబెట్టారు. 52% ఓట్లతో గులాబీ పార్టీకి చెంప చెళ్లుమనిపించారు. తెలంగాణ ప్రజలు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే వెనకాడబోరని హుజురాబాద్ చాటి చెప్పింది. పైసలిస్తే ఓట్లేస్తారన్న దురభిప్రాయాన్ని హుజురాబాద్ తిరస్కరించింది. ఆత్మాభిమానం, అన్యాయం, రాజకీయ కుట్రలను ఛేదిస్తామని యావత్ తెలంగాణకు హుజురాబాద్ చాటి చెప్పింది.